గ్రామీణ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు మహిళా సంఘాలకు సౌర విద్యుత్ ప్లాంట్లు కేటాయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా పైలట్ ప్రాజెక్టుగా నల్గొండ జిల్లా కట్టంగూర్ మండలం అయిటిపాముల గ్రామాన్ని ఎంపిక చేసింది. ఇందులో భాగంగా రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలోని కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ సహకారంతో 50 మంది స్వయం సహాయక మహిళల్ని ఎంపిక చేశారు. వీరికి 50 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసి సోలార్ పవర్ బ్యాటరీలను అధికారులు అందించారు. స్వభాగ్ ల్యాబ్స్ ద్వారా ఏర్పాటు చేసిన Swachhashakti of grid cooperative solar battery యూనిట్ను ఇటీవల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం, మాజీ ఎమ్మెల్యే నంద్యాల నరసింహారెడ్డి ప్రారంభించారు. స్వయం సహాయక సంఘాల నుంచి ఎంపిక చేసిన 50 మంది మహిళల్లో ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల విలువైన సామాగ్రిని అందజేసింది ప్రతీక్ ఫౌండేషన్. అందులో కిలోవాట్ బ్యాటరీ, 540 వాట్స్ సామర్థ్యం కలిగిన 2 ప్యానెల్స్ను అందజేసింది. ఒక్కో ప్యానెల్ రోజుకి 4 యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. ప్యానెల్స్ను ఇంటిపైన సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసుకున్న మహిళలు విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. ఆ విద్యుత్తును స్వభాగ్ ల్యాబ్స్ కంపెనీకి విక్రయిస్తున్నారు. కాగా మహిళలు ఉత్పత్తి చేస్తున్న విద్యుత్తును ఒక్కో యూనిట్ను 16.5 రూపాయలకు కొనుగోలు చేస్తోంది స్వభాగ్ ల్యాబ్స్ కంపెనీ. ఆ విద్యుత్తును స్వభాగ్ ల్యాబ్స్ కంపెనీకి విక్రయిస్తున్నారు. కాగా మహిళలు ఉత్పత్తి చేస్తున్న విద్యుత్తును ఒక్కో యూనిట్ను 16.5 రూపాయలకు కొనుగోలు చేస్తోంది స్వభాగ్ ల్యాబ్స్ కంపెనీ. దీని ద్వారా నెలకు తక్కువలో తక్కువ 2,000 రూపాయలు ఆర్జిస్తున్నట్లు ఎస్హెచ్జి మహిళలు చెబుతున్నారు. మహిళలు ఉత్పత్తి చేస్తోన్న విద్యుత్తును స్వభాగ్ ల్యాబ్స్ ప్రతినిధులే ఇళ్లకు వచ్చి బ్యాటరీలను తీసుకువెళతారు. మళ్లీ ఖాళీ బ్యాటరీలను కూడా అమర్చి వెళ్తారు. దాంతోపాటు బ్యాటరీల స్టేటస్ తెలుసుకునేందుకు ఐటిపాములలోనే టెస్టింగ్ సెంటర్ను ఏర్పాటు చేశారు.
ఇప్పుడు ఈ ప్రతి ఇంట్లో ఏదైతే ఇన్స్టాల్ చేసామో దాని నుంచి మనకి రోజుకి 4 యూనిట్లు సుమారుగా ఎనర్జీ ఉత్పత్తి జరుగుతుంది. దాన్ని మనం పోర్టబుల్ ఈవీ బ్యాటరీస్, సో ఇవి ఎల్ఎఫ్పి బ్యాటరీస్ అంటారు. వీటిని దాంట్లో ఈ ఎనర్జీని దాంట్లో స్టోర్ చేస్తున్నాం. అండ్ వన్స్ ఆ బ్యాటరీ ఎంత ఛార్జ్ అయింది అనేది మేము మా డాష్ బోర్డ్స్ ద్వారా మానిటర్ చేస్తూ ఉంటాం మా స్టాఫ్ వాళ్ళు. ఎప్పుడైతే బ్యాటరీ ఫుల్ అయిందో అప్పుడు వాళ్ళు ఆ బ్యాటరీ కలెక్షన్కి ప్లాన్ చేసుకొని ఆ ఫుల్ బ్యాటరీని తీసుకొని ఎంటీ బ్యాటరీ అక్కడ పెట్టడం జరుగుతుంది. ఆ రకంగా మేము బ్యాటరీ అగ్రిగేషన్ అనేది లోకల్గా మన ఐతపాముల్లో చేస్తున్నాం. ఈ ఫుల్ బ్యాటరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనము ఎలక్ట్రిక్ వెహికల్స్లో వాడటం జరుగుతుంది ప్రస్తుతం.
సౌర విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారం అందించడం పట్ల ఎస్హెచ్జి మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇందిరా మహిళా స్వశక్తి కింద ఒక్కొక్కరికి 1,00,000 విలువైన సోలార్ బ్యాటరీలను పంపిణీ చేశారన్నారు. ఒక్కో యూనిట్ కింద 1,00,000 రూపాయలు విలువ చేసే కిలోవాట్ బ్యాటరీ, 540 వాట్స్ కలిగిన 2 ప్యానెల్స్ ను అందజేసినట్లు చెబుతున్నారు. తద్వారా తాము ఆర్థిక భరోసా సాధిస్తున్నట్లు వివరిస్తున్నారు.
ఒక్కొక్క ప్యానెల్కి ఈ సెట్ అంతా 1,00,000 రూపాయల కాస్ట్ ఉంటుంది కాబట్టి ఇంటిపైన పెట్టుకోవడానికి అంత కాస్ట్ పెట్టి ఎవరు పెట్టుకోలేరు మహిళలు. మీరు ఏ విధంగానైనా కనీసం ఒక సబ్సిడీ లాగా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మాకు సహాయం చేస్తే బాగుంటుందని మేము కలెక్టర్ గారిని అడగడం జరిగింది. ఆ తరుణంలో మేడం మంత్రి గారిని అడగడం, మంత్రి గారు కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా కనీసం ఫస్ట్ విడతలో 50 మంది మహిళలకు మేము సహాయం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈ గ్రామంలో 50 మంది మహిళలకు ఒక్కొక్క మహిళలకు 1,00,000 రూపాయల చొప్పున 50 లక్షల రూపాయల చెక్కు వర్ధంతి రోజు మాకు చెక్కుని కలెక్టర్ గారి సమక్షంలో అందించడం జరిగింది.
మేము సోలార్ ప్యానెల్ పెట్టించుకున్నాం. స్వబాక్ ల్యాబ్ కంపెనీ ద్వారా ప్రతీక్ ఫౌండేషన్ నుండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 1,00,000 రూపాయలు విలువ చేసే సోలార్ ప్యానెల్ ఉచితంగా మాకు అందజేయడం జరిగింది. దీనివల్ల మేము నెలకి 2,000 ఆదాయాన్ని పొందుతున్నాము. మా ఖర్చులకి ఉపయోగపడుతున్నాయి ఇవి. ఈ ప్యానెల్ బ్యాటరీస్ వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు. మాకు ఇంటిమేషన్ ఇస్తారు, ఎప్పుడు వస్తారని చెప్తారు. దీనివల్ల చాలా ఉపయోగం కలిగింది మాకు. మేము బెనిఫిషియల్గా చాలా సంతోషపడుతున్నాము.
ఆర్థికంగా బలోపేతం కావడానికి సోలార్ బ్యాటరీ ఎనర్జీ యూనిట్లు తోడ్పడుతున్నట్లు ఎస్హెచ్జి మహిళలు చెబుతున్నారు. ఇంటి వద్దనే ఉంటూ నెల నెల 2,000 రూపాయలు సంపాదించడం సంతోషంగా ఉందని అంటున్నారు. రోజువారీ వ్యవసాయ పనులు చేసుకుంటూ solar power బ్యాటరీల ద్వారా అదనంగా ఆదాయం పొందుతున్నామని చెబుతున్నారు.
బ్యాటరీలు అయితే సోలార్ వాళ్ళే తీసుకుపోతారు. మాకు నెలకు 2000 ఇస్తారు. ఇక మాకైతే 50 ఫస్ట్ అయితే ఈ ఐట్మాలకు 50 మందికి ఇచ్చారు. ఇంకా కావాలని కూడా కొట్లాడుతుర్రు. వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం ఉంది, ఇస్తాం అంటుర్రు. వాళ్ళకు కూడా రావాలి, మాకు సంతోషం ఉన్నట్టు వాళ్ళకు కూడా ఉండాలి. నెలకు 2000 అంటే ఇంట్లో కూరగాయల కన్నా ఆడోళ్ళకు పనికొస్తాయి కదా. ఇంకా ఆడోళ్ళ వరకు కూరగాయల కన్నా నడుస్తుందని చేస్తున్నాం. ఇంట్లో ఖర్చులకు అయితే 2000 అయితే ఇస్తారు.
మాకు మాత్రం బ్యాటరీ నిండగానే మా అకౌంట్లో నెలలో 30వ తారీఖు రోజు మా అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. దీనివల్ల మాకు ఒక మేలు జరిగింది మహిళలకి. మేము వ్యవసాయం చేసుకుంటాం. మాకు నెలకు 2000 లబ్ధి పొందుతున్నాం. మాకు ఎలాంటి పెట్టుబడి లేకుండా మాకు నెలకు 2000 మా అకౌంట్లో జమ అవుతున్నాయి.
రోజు 2 సార్లు బ్యాటరీలు నిండుతాయి. మాకు స్వచ్ఛశక్తి వాళ్ళు వచ్చి రోజు తీసుకెళ్ళడం జరుగుతుంది. మాకు నెలకు 2000 ఆదాయం ఇవ్వడం జరుగుతుంది. మంచిగా అనిపిస్తుంది ఇప్పుడైతే మాకు.
మాకు ఏ ఖర్చు లేకుండా వెంకరెడ్డి సార్ మాకు 1,00,000 రూపాయలు వాళ్ళ సొంత డబ్బుతోటి మా ఇంటి మీద ప్యానెల్ ఫిట్ చేయించి ప్రతి నెల మాకు 2,000 వచ్చే ఆదాయం చూసి మాకు చాలా సంతోషంగా ఉంది.
సౌరశక్తితో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ గ్రామీణ ప్రాంత మహిళలు ఉపాధి పొందాలనే లక్ష్యంతో సోలార్ ఎనర్జీ యూనిట్ను ప్రారంభించినట్లు స్వభాగ్ ల్యాబ్స్ సీఈఓ సుధాకర్ తెలిపారు. రోజుకు ఒక్కో సోలార్ యూనిట్ ద్వారా 2 నుంచి 4 యూనిట్ల కరెంట్ ఉత్పత్తి అవుతుందన్నారు. బ్యాటరీ ఫుల్ అయ్యాక ఇంటి వద్దకే వచ్చి తీసుకుంటారని, మళ్లీ ఖాళీ బ్యాటరీలను ఇస్తామని చెప్పారు. దీంతో బ్యాటరీ పర్సంటేజ్ వివరాలు ఆన్లైన్ ద్వారా తెలుసుకునే వెసులుబాటు ఉందన్నారు. దీని ద్వారా గ్రామీణ ప్రాంత మహిళలకు ఆర్థికంగా లబ్ధి చేకూరుతుందన్నారు.
మనకి ఓవరాల్గా ఈ 50 హౌస్ హోల్డ్స్ నుంచి మనకి డైలీ 200 యూనిట్స్ జనరేట్ చేసే స్కోప్ ఉంది. ఇప్పుడు ఆ 200 యూనిట్స్ని మనం మన బ్యాటరీస్లో స్టోర్ చేసుకుంటున్నాం. సో ఈ సిస్టమ్ ద్వారా మెయిన్లీ మనకి గ్రామీణ మహిళలకి ఎలా తోడ్పాటు జరుగుతుందో అది మనం ప్రూవ్ చేసాం ఇక్కడ. సో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ విమెన్కి ఇది ఒక ప్యాసివ్ ఇన్కమ్ లాగా జనరేట్ చేస్తున్నాం మేము ఎవ్రీ మంత్. ఎలా అయితే మనకి మిల్క్ కోఆపరేటివ్స్ మన దేశంలో పాల ఉత్పత్తిని మన దేశాన్ని నెంబర్ 1గా నుంచోబెట్టాయో, ఇప్పుడు clean energy విషయంలో మా సంస్థ ద్వారా మేము ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది.
కాకపోతే మొదట చాలా అపోహలు ఉండే, ఇది ఇంటిపైన పెట్టుకుంటే ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో, చిన్న సెల్ ఛార్జింగ్ పెడితేనే ఒక్కొక్క సందర్భంలో పేలిపోతున్నాయి, ఇంత పెద్ద బ్యాటరీ మన ఇంట్లో ఉన్నప్పుడు ఏమన్నా అవుతుందేమో అన్న అపోహలు కొంతమందికి ఉండే. మేము పొద్దున్న లేస్తే పని పోతాం, ఆ కోతుల నుంచి ఆ ప్యానల్ని రక్షించాలంటే మా వల్ల కాదు అన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఇది నెలకు 2000 ఆదాయం వస్తుండడం వల్ల అయ్యో మాకు కూడా రావాలని ఇప్పుడు ప్రతి ఒక్క మహిళ మా ఇంటి పైన పెట్టుకుంటామని అందరు ముందుకు వస్తున్నారు.
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి కోమటిరెడ్డి. స్వశక్తితో మహిళలు పైకి రావాలనే ఉద్దేశంతో ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా 50 మంది స్వయం సహాయక మహిళలకు 50 లక్షలు ఇచ్చి యూనిట్లు ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు.
మహిళలకు ఈ సోలార్ యూనిట్ సంబంధించి ఆయింట్వాల గ్రామంలో ఒక ఎన్జిఓ సంస్థ తోని కలెక్టర్ గారు సందర్శించి మళ్ళీ నాతో చర్చించి అక్కడ ప్రతి ఇంటికి 1 లక్ష రూపాయలు ప్రతి ఫౌండేషన్ ద్వారా ఇప్పించి నెలకు 2,000 2,400 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి ఇప్పుడు పైసలు.
సోలార్ విద్యుత్ యూనిట్ల ద్వారా మహిళలు ఇంటి వద్దనే ఉంటూ నెలకి 2000 రూపాయల ఆదాయం ఆర్జిస్తున్నట్లు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పేర్కొన్నారు. గ్రామంలోని మహిళా సంఘాలతో పాటు మిగిలిన వారు కూడా సోలార్ విద్యుత్ యూనిట్లు ఏర్పాటుకు ముందుకు రావాలని సూచించారు.
ఈ సోలార్ సెట్ ఇవ్వటం మూలంగా ఒక్కొక్కరికి నెలకు 2000 రూపాయలు రావటం అనేటువంటిది వారికి కనీసం కుటుంబ ఇంటి వంటింటి అవసరాలన్నా సమకూర్చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వచ్చిన 50 కుటుంబాలే కాదు, ఇంకా చాలా కుటుంబాలను కూడా మీరు ప్రోత్సహించి ఈ ఐటిపాల గ్రామంలో 100% ప్రతి ఇంటికి సోలార్ సెట్ ఉండేటువంటి పద్ధతుల్లో మీరు కృషి చేయండి.
మహిళల్ని కోటీశ్వర్లను చేయడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఇలాంటి యూనిట్లను మరిన్ని ప్రారంభించే దిశగా ఆలోచన చేస్తున్నామన్నారు.